శ్రీశైలంలో ఇసుకేస్తే రాలనంత జనం, ఎటు చూసినా భక్త జనాలు. ఎట్టకేలకు భక్తులకు కరుణించిన మల్లన్న నేటి నుంచి ఫ్రీ స్పర్శ దర్శనం ప్రారంభం. టోకెన్లు కూడా అమలు చేశారు. అయితే ఫ్రీ దర్శనం చెప్పడంతో, అది స్పర్శ దర్శనం అనడంతో ఇక రాష్ట్రాల నుంచి భక్తులు వేల సంఖ్యలో పోటెత్తారు. ఎటు చూసినా కూడా జనసంద్రత, ఇసుకేస్తే రాలనంత జనం. ఇక శ్రీశైలం మల్లన్నను దర్శించుకోవడానికి ఇరు రాష్ట్రాల నుంచి ఇక వేల సంఖ్యలో భక్తులు పోటెత్తారు. ఎట్టకేలకు భక్తులను కరుణించిన పరమశివుడు శ్రీశైల మల్లన్న ఉచిత స్పర్శ దర్శనం నేటి నుండి ప్రారంభం కానుంది. భక్తుల కోరిక మేరకు ఉచిత స్పర్శ దర్శనాలు దైవస్థానం అధికారులు మళ్లీ ప్రారంభించారు. రోజుకు 1200 మంది భక్తులు స్పర్శ దర్శనం చేసుకునే అవకాశం లభిస్తుంది. నూతన టోకెన్ సిస్టమ్ ద్వారా ఉచిత స్పర్శ దర్శనాలు అనుమతించారు ఆలయ అధికారులు. నంద్యాల జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీశైలంలోని సామాన్య భక్తుల సౌకర్యార్థం నేటి నుంచి శ్రీశైల మల్లికార్జున స్వామి వారి ఉత్సవ స్పర్శ దర్శనం ప్రారంభమవుతుందని శ్రీశైల దేవస్థానం ఈవో శ్రీనివాసరావు తెలిపారు. గతంలో లాగానే వారంలో 4 రోజుల పాటు అనగా మంగళ, బుధ, గురు, శుక్రవారాల్లో మధ్యాహ్నం 1:45 నుంచి 3:45 వరకు అంటే 2 గంటల పాటు స్వామివారి ఉచిత స్పర్శ దర్శనం కొనసాగనుంది ఈవో శ్రీనివాసరావు తెలిపారు. అయితే సామాన్య భక్తులకు ప్రాధాన్యతమిస్తూ శ్రీ మల్లికార్జున స్వామిని స్వయంగా స్పర్శ దర్శనం ఆత్మిక అనుభూతిని పొందాలనే ప్రతి భక్తుడి కోరికను అనుగుణంగా ఈ ఉచిత స్పర్శ దర్శనం సౌకర్యం పునః ప్రారంభించినట్లు చెప్పారు. ఉచిత స్పర్శ దర్శనాల్లో కూడా కొత్తగా టోకెన్ విధానాన్ని ప్రవేశపెట్టడం జరుగుతుందన్నారు. ఉచిత దర్శనం కోసం ఏ రోజుకు ఆ రోజు కౌంటర్ల ద్వారా టోకెన్లు జారీ చేయబడుతున్నారు. ఈ కంప్యూటరైజ్డ్ టోకెన్లతో భక్తుని పేరు, ఆధార్, ఫోన్ నెంబర్ నమోదు చేయడం జరుగుతుందన్నారు. ఈ టోకెన్ల నుంచి ఉచిత దర్శనం ప్రవేశ ద్వారం వద్ద గల స్కానింగ్ ద్వారా తనిఖీ చేసి భక్తులను ఉచిత స్పర్శ దర్శనానికి అనుమతించడం జరుగుతుందన్నారు. టోకెన్లు పొందిన భక్తులు మాత్రమే ఉచిత స్పర్శ దర్శనానికి అనుమతించడం జరుగుతుందని, ఉచిత స్పర్శ దర్శనాన్ని భక్తులను కేవలం ఉచిత స్పర్శ దర్శన క్యూ లైన్ ద్వారా మాత్రమే అనుమతించాలన్నారు. ఆలయ సాంప్రదాయాన్ని అనుసరించి ఉచిత స్పర్శ దర్శనానికి వచ్చే భక్తులు తప్పనిసరిగా సాంప్రదాయ దుస్తులతో ధరించవలసి వస్తుందని, భక్తులు రద్దీగా కారణంగా మహాశివరాత్రి, ఉగాది, దసరా మహోత్సవాలు, శ్రావణ మాసం, కార్తీక మాసాలతో పాటు ప్రభుత్వ సెలవులలో ఈ ఉచిత స్పర్శ దర్శనానికి అవకాశం ఉండదని తెలిపారు. మొత్తానికి ఉచిత స్పర్శ దర్శనం అనే అనౌన్స్మెంట్ చేయడంతో ఇప్పుడు భారతదేశంలోని అన్ని రాష్ట్రాల నుంచి కూడా భక్తులు మల్లన్న దర్శనం కోసం ఇక వేల సంఖ్యలో పోటెత్తారు. ఎటు చూసినా కూడా ఇసుకేస్తే రాలనంత జనం. ఇక ఇప్పటి వరకు కూడా శ్రీశైలం మల్లన్న దర్శనానికి ఎన్ని వేల మంది ఒకేసారి రావడం అనేది మొదటిసారి అని చెప్పేసి, ఇది రికార్డ్ అని చెప్పేసి కూడా అంటున్నారు. మొత్తానికి కిక్కిరిసారు అంటున్నట్టు జనం. మరి తొక్కిసలాట లాంటివి కాకుండా ఏమి జరగకుండా కూడా అధికారులు భద్రతా యంత్రాంగం భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఎందుకంటే జనసంద్రత ఎక్కువ అవడంతో గంట గంటకు ఇక అక్కడ దర్శనం క్యూ లైన్లు ఎక్కువగా మారాయి. కాకపోతే రోజుకు 1200 మంది మాత్రమే ఈ ఉచిత స్పర్శ దర్శనంలో పాల్గొనవచ్చు అని చెప్పేసి అనౌన్స్మెంట్ చేశారు. మరి మిగతా వారి పరిస్థితి ఎలా ఉంటుందనేది తెలియదు, కానీ ఇక వచ్చిన వాళ్ళు మాత్రం అక్కడ మళ్ళీ గదులు తీసుకొని ఇక వెయిట్ చేయాల్సిందే. ఏది ఏమైనప్పటికీ కూడా శ్రీశైలంలో ఉచిత దర్శనం వేళ ఇలా జనసాంద్రత కోలాహలం ఎటు చూసినా కూడా ఇసుకేస్తే రాలనంత జనంగా మారిపోయింది. మల్లన్న కోసం ఇలా వేల సంఖ్యలో రావడం అనేది ఒక విశేషమనే చెప్పాలి.